Praise the lord. పరిశుద్ధుడై ఉన్నటువంటి మన దేవుని పేరిట ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఈ రోజున దేవుని వాక్యంలో ఇప్పుడు ప్రస్తుతం మన కళ్ళకి కనపడి ఇదే మంచిది, ఇదేనేమో అనేటువంటి భ్రమలో ఉండేటువంటి ఒక విషయాన్ని గుర్తు చేసుకుందాం. ఆహా, ఇట్లా చేస్తే వీళ్ళని చూసుకున్నట్లు చేసినట్లు అని అనిపిస్తుంది. ఏంటంటే అది తల్లిదండ్రుల్ని సన్మానించమని బైబిల్లో ఉంటుంది. నేనైతే కళ్ళతోటి చూసా సన్మానించటం, శాలువా కప్పి చేతిలో పూలు పెట్టడం చూసా. ఇదేనేమో సన్మానం అంటే అనుకున్నప్పుడు ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. కానీ సన్మానించటం అంటే పూలు చేతిలో పెట్టడం కాదు, శాలువా కప్పడం కాదు. ఈరోజు వాక్యము సామెతల గ్రంథంలో ఉంటుంది, 9వ అధ్యాయము 11వ వచనం లాస్ట్లో చదువుకుందాం. ఈరోజు వాక్యంలో తల్లిదండ్రుల గురించి కొంచెం నేర్చుకుందాం. ఏమిటంటే తల్లిదండ్రులు చూడటం అంటే వాళ్ళని పట్టించుకోవటం అంటే శాలువా కప్పి పూల చేతిలో పెట్టడం అని చెప్పనని ఇప్పుడు జరుగుతుంది ఇదే కదా. మీకు ఇదే చూడటమేమో, ఇదే చూడటమేమో అని ఇప్పుడు జరుగుతుంది ఇదే కదా. దీన్ని బట్టి ఒక అంచనాకు వస్తారు, ఇదే కదా జరుగుతుంది, ఒక అంచనాకు వస్తారు. అయితే అసలు బైబిల్ ప్రకారంగా ఇది కాదు, ఇది కాదు. సన్మానించడం అంటే శాలువా కప్పటం కాదు, అది మనకు అవసరం. ఇప్పుడు శాలువా కప్పటం కాదు, ఈరోజు వాక్యం మనకు అవసరం. ఎందుకంటే ఇది వాక్యం చదవటం ద్వారా మన ఆయుష్ని మనం దీర్ఘాయుష్మంతులయ్యి క్షేమం పొందుకోవటానికి ఈ వాక్యం అవసరం. దావీదు గురించి చెప్పే ముందు ఒక చిన్న సంఘటన గురించి చెప్తా. ఏంటంటే, నేను దేవుని గురించి చెప్పకముందు, దేవుని వాక్యం గురించి చెప్పకముందు, అంటే విశ్వాసిగా ఉన్నప్పుడు ఒకనొక ప్రాంతానికి పని మీద పోయా. పని అయిపోయిన తర్వాత ఆ రోజు సండే, పని అయిపోయిన తర్వాత ఈ సండే రోజు కదా, ఇంకా ఎక్కడన్నా దగ్గరలో చర్చి ఏమన్నా ఉంటే చర్చి పోదాం అనుకొని చూస్తే ఆ దగ్గరలోనే ఒక చర్చి ఉన్నది. అడిగిపోయా అక్కడికి పోయినాక ఆడ అయ్యగారు వాక్యం చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటే ఏమని చెప్తా ఉన్నాడు అంటే, ఆ సంఘంలోనే ఒక ఫ్యామిలీ ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రుల పెన్షన్లు తీసుకొని వాళ్ళని చూడట్లేదని చెప్తా ఉన్నాడు అయ్యగారు చెప్తా ఉన్నాడు. అక్కడికే వాళ్ళు వస్తారు. ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ తల్లిదండ్రుల పెన్షన్లు తీసుకొని కనీసం వాళ్ళకి అన్నం కూడా పెట్టట్లే అంట. పెడితే పెడతారేమో కానీ టైం తప్పించి ఒక్కొక్కసారి ఆ టయానికి కూడా పెట్టకుండా అట్లాగే చేస్తూ ఉన్నారంట. ఆ విషయాన్ని ఆ తల్లిదండ్రులు పాస్టర్ దగ్గరికి తీసుకొచ్చి మాట్లాడితే సేవకుడు వాక్యంలో చెప్తా ఉన్నాడు వాళ్ళ గురించి. ఇంకేమన్నాడంటే సేవకుడు, పెన్షన్లు అయితే తీసుకుంటారు కానీ కనీసం ఒక ముద్ద అంత అన్నం వేసి పెట్టరా అని వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాడు. నేను కనీసం వాళ్ళకి వచ్చే పెన్షన్ అన్నా వాళ్ళకి ఖర్చు పెడితే సరిపోతుంది కదా, ఆ పెన్షన్ తీసుకొని అది చివరి రోజుల్లో గవర్నమెంట్ ఇచ్చే ఆ పెన్షన్ తీసుకొని వాళ్ళకి కనీసం టయానికి అంత అన్నం కూడా పెట్టకుండా ఉంటే దేవుని మనుషులేనా అసలు అని సేవకుడు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు దావీదు గురించి చెప్పుకుందాం. దావీదు మోయాబు రాజు దగ్గరికి పోయి ఒక రిక్వెస్ట్ చేస్తాడు. ఏమని అంటాడంటే, రాజా, నాకు ఉండటానికి లేదా పనుకోవటానికి లేదా తినటానికి తాగటానికి ఒక ఇల్లు ఒక ఊరు అనేది నాకు లేదు. నా తల్లిదండ్రులు అయితే నాతో పాటు ఉండలేరు కదా నాతో పాటు. నేను ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, ఎందుకంటే నా పరిస్థితి అలాగున్నది. నా వెనక వచ్చేటువంటి వాడు బలవంతుడు. ఆ బలవంతుడి నుంచి తప్పించుకోవాలంటే ఊర్లో మాత్రం ఉండకూడదు. ఏ అడవికో ఏదో పశువులు జంతువులు అడవి మృగాలు ఉండేటువంటి వాటి మధ్యలో పోయి ఉంటేనే నేను ప్రాణంతో ఉంటా. కాబట్టి నా తల్లిదండ్రుల్ని కొన్ని రోజులు నీ దగ్గర ఉంచుకొని వీళ్ళని చూడని ఆ దావీదు తల్లిదండ్రుల్ని మోయాబు రాజు దగ్గర వదిలిపెట్టి దావీదు అరణ్యానికి పోయి బతుకుతూ ఉంటాడు.
బతుకుతూ ఉంటాడు. అయితే దావీదు వాళ్ళ ఇంట్లో చివరిగా పుట్టినటువంటి మనిషి ఎనిమిదవ మనుషుడు, అంటే ఎనిమిదవ సంతానం. అంతకుముందు ఏడుగురు కొడుకులు ఉంటారు. ఏడుగురు కొడుకులుంటే 1, 2, 3, 4, 5, 6, 7 ఇన్ని లెక్క పెట్టినా 7 నెంబర్లు లెక్క పెడితే 7 నెంబర్లో ఒక్క నెంబర్ కూడా వాళ్ళని చూసేటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళని చూసే పరిస్థితులు లేవు. ఒక్కడు కాకపోతే ఒకడు అనుకుంటే అట్లా 7వ నెంబర్ దాకా పోయినా కానీ ఎవరు చూడలే. ఇక దావీదు ఏం చేసిండంటే తల్లిదండ్రులు తీసుకొని ఆ పక్కన ఉన్నటువంటి ఆ మోయాబు రాజు దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేస్తాడు. ఆ తర్వాత వచ్చిన మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథంలో 22వ అధ్యాయము 4వ వచనం. అతని యొద్దకు వారిని తోడుకొని పోగా దావీదు కొండలలో దాగి ఉన్న దినములు వారు అతని యొద్ద కాపురం ఉండిరి. వారు అంటే దావీదు తల్లిదండ్రులు. దావీదు కొండల్లో ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నాడో అవి రాయలే, కానీ ఎన్ని దినాలు కొండల్లో దాక్కొని ఉన్నాడు దావీదు, అన్ని రోజులు ఈ తల్లిదండ్రులు మోయాబు రాజు దగ్గర కాపురం ఉన్నారు. చూడాల్సిన బాధ్యత దావీదు మీద ఉంది. దావీదు ఏం చేయాలా? వదిలిపెట్టలే. మరి ఇక ఏంది కాదు బాధ్యత, ఈయన బాధ్యత కాబట్టి విస్మరించకుండా విడిచిపెట్టకుండా ఏం చేసిండంటే ఈయన బాధ్యత ప్రకారంగా వాళ్ళని తీసుకెళ్ళి ఆ రాజు దగ్గర మాట్లాడి కొన్ని రోజులు ఇక్కడే ఉండని, నాక ఒకనొక ఊర్లో ఉంటామంటే ఆ రాజు వచ్చి విడిచిపెట్టే మనుషుడు కాదు, కాబట్టి ఊర్లో ఉండటం కుదరదు, నేను ఆ కొండల్లో ఆ గుట్టల్లో ఉండబోతా ఉన్నా, అక్కడ వీళ్ళు ఉండలేరు కదా, కాబట్టి కొన్ని దినాలు నీ దగ్గర ఉంచుకో అని చెప్తే ఆ రాజు ఉంచుకుంటాడు. మనం చదువుకున్న లేఖనంలో కొండలలో ఉన్నన్ని రోజులు వారు మోయాబు రాజు యొద్ద కాపురం ఉండరు, ఉన్నన్ని రోజులు మాత్రమే. తర్వాత మనుషుల్లోకి వచ్చి ఆ ఊర్లోకి వచ్చి ఎక్కడైతే కాపురం ఉన్నాడో అక్కడికి ఈ తల్లిదండ్రులు తీసుకుపోయినట్లు కనపడతా ఉంది. ఆ అర్థము అక్కడ ఉంది. చూడండి, ఇప్పుడు ఏడుగురు కొడుకులు ఉంటే ఏడుగురులో ఒక్కళ్ళు పట్టించుకోవాలి తల్లిదండ్రుల్ని. దావీదు కూడా పట్టించుకోకుండా ఉండొచ్చు, కారణం ఉంది ఆడ. నేను కొండల్లో గుట్టల్లో ఉన్నా నాకు కుదరదని చెప్పానని తప్పించుకోవచ్చు, కానీ తప్పించుకోలే.
ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 16వ వచనంలో ఏమున్నదంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడవై అలాగనే నీకు క్షేమమవునట్లు దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల్లో ఒకటి నీ తల్లిదండ్రుల్ని సన్మానించాలి. సన్మానించటం అంటే ఇప్పుడు అర్థమయ్యి ఉంటుంది మీకు. శాలువా కప్పటం, పూలు చేతిలో పెట్టడం కాదు. వాళ్ళకి మనం అక్కరమయ్యే సమయంలో మన అవసరత వాళ్ళకు వచ్చినప్పుడు మనం వాళ్ళని చూడాలి. ప్రతిగా ఏం జరుగుతుందో తెలుసా? దావీదు బహుదినములు గడిచినటువంటి వృద్ధుడై మంచి, ఇంకా మంచి అని ఎంత దాకా లాగి చెప్పాలో మీరు అంత దాకా లాగి చెప్పవచ్చు. అంతటి వృద్ధాప్యంలో, పండు ముసలు అంటారు కదా, అంతటి వృద్ధాప్యంలో ఐశ్వర్యము ప్రభావము కలిగి మృతి పొందిన అని రాసి ఉన్నది. మంచి వృద్ధాప్యంలో అంత ఆయుష్ను పొందుకున్నాడు. ఎందుకు తెలుసా? దేవుడు తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్తా ఉన్నాడు. సన్మానిస్తే అంటే వాళ్ళకి మనము అవసరమైన సమయంలో మనము వారికి అండగా ఉంటే మన ఆయుష్ పెరుగుతుంది, క్షేమం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈరోజు మన వాక్యము ఏమిటంటే సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. దేవుని వలన, నా వలన ఎలా కలుగుతుంది? శాలువా కప్పితే కలుగుతుందా? పూలు చేతిలో పెడితే కలుగుతుందా? కలగదు. వాళ్ళకి అక్కర వచ్చినటువంటి సందర్భం ఏదైతే ఉంటుందో అప్పుడు మనము వారికి అండగా ఉండాలి. ఆమేన్. ఉంటేనే దీర్ఘాయువు దేవుని ద్వారా కలుగుతుంది. దీర్ఘాయువు అది కూడా మంచి వృద్ధాప్యమందు ఐశ్వర్య ప్రభావములు కలిగి దావీదు గురించి రాయబడినటువంటి మాట. మంచి వృద్ధాప్యంలో రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది. లేఖనం తీస్తే సమయం సరిపోదు. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది. రెండవ దినవృత్తాంతాలు, మొదటి దినవృత్తాంతాలు అనుకుంటా.
మొదటి దినవృత్తాంతాల గ్రంథం చదువుకుందాం. లేఖనం మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయము 28వ వచనం. అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణమొందెను. మంచి ముదిమిలో అంటే పండు ముసలి అని అంటారు కదా, అప్పటికి జీవితాన్ని దేవుడు ఏం చేసిందంటే క్షేమంతో నింపి ఆ దీర్ఘాయువు చేత ఆడ వరకు తీసుకెళ్ళిండు దావీదు జీవితాన్ని. కారణం, దేవుని వలన దీర్ఘాయువు కలగాలంటే కారణం ఏంటంటే, లేఖనం చెప్పబడినట్లు నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే సన్మానం అంటే శాలువాలు కట్టడం కాదు. ఈ లేఖనం తర్వాత యేసు ప్రభు గురించి ఒక మాట చెప్పబడ్డది. 12 సంవత్సరాలప్పుడు తల్లిదండ్రులకి లోబడి బ్రతికినట్లు కనపడుతుంది. 30వ సంవత్సరం వచ్చినప్పుడు దేవునికి లోబడినట్లు కనపడుతుంది. ఆ తర్వాత మరణానికి ఇంకొక అడుగు దూరంలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మకి చెప్తాడు, పక్కన ఉన్నటువంటి యోహాన్ని చూపించి చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఇప్పటి నుంచి యోహాను నా బాధ్యతను తీసుకుంటాడని వాళ్ళ తల్లికి చెప్తాడు. ఈయన అవసరము అప్పటికి ఆమెకున్నది మరియకి, కాబట్టి ఆయన బాధ్యతని యోహానుకు అప్పచెప్పాడు. చేతులు దులుపుకోలేక నేను పోతా ఉన్నా, పైకి పోతా ఉన్నా, తర్వాత వచ్చినప్పుడు చూద్దాం, ఇక లేదు ఇక లేదు అని చెప్పి నా చేతులు దులుపుకోలే. ఈయన బాధ్యతను యోహానుకు అప్పచెప్పాడు. ఆమేన్. మనకి కూడా దీర్ఘాయు కలగాలంటే సేమ్ ప్రాసెస్. ఈ శాలువాలు కాదు, పూలు కాదు. అవసరం ఉందా మనతో, మనం అండగా ఉండాలి. మీరు లేకపోయినా సరే తగినటువంటి ఏర్పాట్లు చేయాలి. దావీదు మోయాబు రాజుకు అప్పచెప్పి ప్రాణ రక్షణ కోసం కొండల్లో పోయి దాక్కున్నాడు. అక్కడ అప్పచెప్పేసి ఏర్పాటు చేసుకున్నాడుగా తల్లిదండ్రులకు. ఆ తర్వాత వాళ్ళని తెచ్చుకొని దగ్గర పెట్టుకున్నాడు. ఆమేన్. అంతకుముందు 7 మంది అన్నదమ్ములు ఉంటే, అన్నలుంటే 7 ఉంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు చూడలే. చూడాల్సింది ఎవరంటే మనమే. దేవుని వాక్యాన్ని మోసేటువంటి మనమే వాళ్ళ బాధ్యతను కూడా మోయాలి. అప్పుడు దేవుని వలన దీర్ఘాయువు కలుగుతుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, దీర్ఘాయువు మీ ద్వారా తండ్రి సంఘములో ఆన్లైన్ ద్వారా అనుసరిస్తూ ఉన్నటువంటి నీ బిడ్డల జీవితాలలో నిలిచినట్లు వారి మీదికి నీ పరలోకపు ఆయుష్ని తండ్రి అనుగ్రహించండి. వారి జీవితంలో వారి తల్లిదండ్రుల ఎడల ఏ రకమైనటువంటి బాధ్యతను కలిగి ఉన్నారో మరొక మారు వారిని దర్శించి వారి బాధ్యతను వారికి గుర్తు చేసి నీ లేఖనానికి లోబడేటట్లు, లేఖనంలో చెప్పబడినట్లు తల్లిదండ్రులను సన్మానించటం అంటే వారి యొక్క అవసరాలను తీర్చటం అనేటువంటి విషయము గ్రహించులాగున మీ బిడ్డలను దర్శించండి. వాక్యాన్ని మీరు కట్టి ఫలింపచేయండి. మీ సజీవమైన నామమునకు ఈ మనవిని ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కుడి చేతి కార్యములు మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.